Vijayawada వరద ముప్పుకి ఎన్నో గ్రామాలు అతలాకుతలమయ్యాయి. మరియు ఎంతోమంది నిరాశ్రయులయ్యారు. మరియు ఎంతోమంది యొక్క ఇల్లులు ఆస్తి నష్టం జరిగింది. మరియు దాదాపు ఒక ఇంకా 10-15 రోజులు అయితే కానీ నీట మునిగినటువంటి ఇల్లులు కానీ మరియు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ చక్కబడేటువంటి పరిస్థితులు కనపడటం లేదు. ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు వరదలు వచ్చినటువంటి మొదటి రోజు నుంచి అమరావతి ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్నటువంటి రాజరాజేశ్వరపేట కానీ, సింగనగర్ కానీ, రైల్వే ప్రాంతం కానీ, అక్కడ ఉన్నటువంటి మిగతా లోతట్టు ప్రాంతాలు కానీ ఏ అయితే వరద ముప్పుకు గురయ్యాయో ఆ గ్రామాల మొత్తాన్ని పర్యటిస్తూ అక్కడే ఉండి కంట్రోల్ రూమ్ని పరిశీలిస్తూ మరియు చంద్రబాబు నాయుడు గారు తోడుగా లోకేష్ కూడా అక్కడ ఉండి ఎప్పటికప్పుడు కంట్రోల్ రూమ్లో అధికారులను అప్రమత్తం చేస్తూ ఎప్పటికప్పుడు సహాయాలని అందించడం జరుగుతుంది. ఈ సహాయ చర్యల్లో భాగంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు మరియు అధికారులతో కలిసి ఏదైతే రైల్వే ప్రాంతము, రైల్వే అక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి రైల్వే ప్రాంతంలో ట్రాకుల దగ్గర కొన్ని ఇళ్ళు మునిగిపోయినటువంటి సందర్భంలో వాటిని పరిశీలించడానికి వెళ్ళినటువంటి సందర్భంలో ఒక పెనుముప్పు నుంచి చంద్రబాబు నాయుడు గారు తప్పించుకున్నారు. అక్కడ ఉన్నటువంటి రైల్వే ట్రాకుల్లో ఒక ట్రాక్ దగ్గర పరిశీలించడానికి వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడికి ఇమ్మీడియట్గా ఒక సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ యొక్క ట్రైన్ యొక్క సిగ్నల్ ఇవ్వటం జరిగింది. ఆ సిగ్నల్ విషయంలో అక్కడ ఉన్నటువంటి అధికారులు ఇక్కడ కొంచెం ప్రమాదకరంగా ఉందండి, మరీ దగ్గరలో చాలా తక్కువ డిస్టెన్స్లో ఉంది, ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోదాము అని చంద్రబాబు నాయుడు గారిని వారు వారించినా సరే, వారు అధికారులు చెప్పినా సరే చంద్రబాబు నాయుడు గారు వచ్చాము మనం తప్పనిసరిగా వీటిని పరిశీలించి వెళ్ళాలి అని చంద్రబాబు నాయుడు గారు ఆయన వాళ్ళకే ధైర్యం చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు అక్కడ రైల్వే ట్రాక్ దగ్గర పరిశీలిస్తున్నటువంటి సమయంలో కేవలం 3 అడుగుల డిస్టెన్స్ ప్రాంతంలో సూపర్ ఫాస్ట్ ట్రైను స్పీడ్గా దూసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా ఆ సిచ్యువేషన్ చూసినటువంటి అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి పరిశీలిస్తున్నటువంటి సిబ్బంది కానీ చాలా భయభ్రాంతులకి గురయ్యారు. ఎందుకంటే ఇది దాదాపు జస్ట్ ఒక 2 feets 3 feets డిస్టెన్స్లో ఉండటం వల్ల వాళ్ళు కూడా చాలా కంగారుకు లోనైనటువంటి విషయం ఉంది. ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఏమీ కాదు, ఇప్పుడు నుంచి మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ వెనకకి పోయేటువంటి పరిస్థితులు లేవు, తప్పనిసరిగా ఇక్కడే ఉందాము అని వాళ్ళకి మనోధైర్యం చెప్పి ఆయన అక్కడుండి ఆ యొక్క సిచ్యువేషన్ని పరిశీలించడానికి ఎంతో ధైర్యంగా ఉన్నారు. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారిని యొక్క ధైర్యానికి మెచ్చుకోవచ్చు.
అతనికి ధైర్యంగా ఉండటమే కాకుండా పక్కన ఉన్నటువంటి అధికారులకు కూడా ధైర్యం చెప్పి ఈ సిచ్యువేషన్ ఏమి కాదు, మీరు ధైర్యంగా ఉండండి అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే ఈ సహాయ చర్యల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మొదటి రోజు నుంచి ఆ బోట్లో ప్రయాణించడం కానీ మరియు అక్కడ వాటర్లో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వాటికి అక్కడికి వెళ్ళి ఎన్డీఆర్ఎఫ్ బృందము మరియు ఏదైతే నేవీ ఎయిర్ ఫోర్స్ బృందము, సెంట్రల్ యొక్క ఫోర్సెస్ వాళ్ళతో కలిసి అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలను పరిశీలించి ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ పరిస్థితుల యొక్క అవగాహన చేసుకుంటూ అధికారులను అప్రమత్తం చేస్తూ దాదాపు శాయశక్తుల వాళ్ళ యొక్క సహాయానికి అతను కృషి చేయటం జరిగింది. ఏదేమైనా సరే ఈ యొక్క వరద పరిస్థితులు త్వరితగతికంగా చక్కబడి నార్మల్ సహజ నివాసయోగ్యమైనటువంటి పరిస్థితులకి రావాలని కోరుకుందాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.